వైజాగ్ సార్ ఎక్కడైతే సార్ మీ దృష్టికి తీసుకొస్తున్నాను ఎక్కడైతే మీరు మూడు ఇండస్ట్రియల్ బెల్ట్ ఎక్కడ ప్లాన్ చేశారు ఉత్తరాంధ్ర కానీ కొన్ని ప్రత్యేక ఎస్పెషల్లీ నా దృష్టికి ఎక్కువ వచ్చింది ఉత్తరాంధ్ర సంబంధించి కొంత పొలిటికల్ లీడర్షిప్ ది గెటింగ్ ఇంటూ ద అన్వాంటెడ్ ల్యాండ్ డిస్ప్యూట్స్ ల్యాండ్ సెటిల్మెంట్స్ బాధ ఏమనిపిస్తుంది అంటే అఫీషియల్స్ ఆర్ నాట్ ఏబుల్ టు యాక్ట్ ఫోమ్లీ ఆన్ దాన్ని అది ఫోమ్గా ఎస్పెషల్ వైజాగ్ విశాఖపట్నం జోన్లో ఇవి ఎక్కువ జరుగుతూ ఉన్నాయి సార్ అది మిగతా చోట్ల కానీ ఇది డెవలప్మెంట్ కొంచెం ఒక ఫోన్గా మీరు ఒక డైరెక్షన్ ఇవ్వండి సార్ ఒక డైరెక్ట్ ఇవ్వాలి మీరు దీనికి సంబంధించి ఇస్తే బాగుంటుంది సార్ ఏదైతే డిప్యూటీ సీఎం గారు చెప్పారో ఆ ఐదారు జిల్లాలు అనకాపల్లి విశాఖపట్నం విజయనగరం ఈ జిల్లాలో బోత్ పోలీస్ ఉన్నారు కలెక్టర్స్ ఉన్నారు ఇట్ ఈస్ యువర్ రెస్పాన్సిబిలిటీ ఎక్కడా ల్యాండ్ గ్రాబింగ్ కానీ మ్యాన్పులేషన్ కానీ ఇంటర్ఫియరెన్స్ కానీ ఉండడానికి వీల్లేదు బీ ఫర్మ్ బీ రూత్లెస్ ఒకవేళ ఏ కంప్లైంట్ వచ్చినా విఆర్ నాట్ గోయింగ్ టు ఇట్ ఎవరైనా సరే దట్ ఈ ది మ్యాండేట్ మీరు క్లియర్గా ఉండండి పాత రికార్డ్స్ కూడా మేము వెరిఫై చేస్తాం ఎవరు తప్పు చేసినా కూడా ఎవరిని వదిలిపెట్టే సమస్య ఉండదు

Sir, uh, thank you, sir. Uh, sir, this is the. I will only focus on the state-owned revenue uh, for twenty-five twenty-six, sir. This is uh, just a snapshot for all the collectors, sir. So for this year, we have targeted a revenue collection, state-owned revenues from uh, taxes and non-tax revenues. So this is total of one lakh thirty-four thousand crores that we have targeted for this year. And this will primarily come from various uh, revenue generating departments like uh, commercial taxes, state excise, stamps and registration, and vehicle taxes primarily. And mines and geology will constitute the non tax revenue. Next. Coming to the performance, sir, uh, quarter one and quarter two, since they are already behind us and we are almost at the end of quarter three of this financial year.